V cardiac multi speciality hospital, Kothapeta.
ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
రాజధాని అమరావతి ప్రాంత కళాకారులు తమ ప్రతిభ భారత ప్రధాని నరేంద్ర మోడీ దృష్టిలో పడేందుకు వినూత్నంగా శిల్పాలను రూపొందిస్తున్నారు. పనికిరాని ఇనుప స్క్రాప్తో శిల్పాలను తయారు చేసి ప్రధాని దృష్టిలో పడేందుకు కృషి చేస్తున్నారు. తెనాలి సూర్య శిల్పశాల శిల్పి కళారత్న శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు ఇనుప తుక్కుతో తయారు చేసిన అమరావతి లెటర్స్ను పెడస్టల్ పైన ఏర్పాటు చేసి, దానితో పాటు అదే స్క్రాప్తో ప్రధాని మోడీ, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్, గౌతమ బుద్ధ, సింహం, సైకిల్, తెలుగుదేశం పార్టీ సింబల్ వంటి గుర్తులను కూడా ఇనుప తుక్కుతో తయారు చేశారు. ఇనుప తుక్కుతో తయారు చేసిన విగ్రహాలను మే 2వ తేదీన ప్రధాని మోడీ సందర్శించే ప్రాంతంలో ఏర్పాటు చేసేందుకు అనుమతి తీసుకున్నారు. ఈ సందర్భంగా శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఈ ప్రాంత కళాకారుల నైపుణ్యాన్ని ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు చూసేందుకు వీలుగా ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. అమరావతి అనే అక్షరాలను ఐరన్ స్క్రాప్తో ఒక పెడస్టల్పై ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ఆ పెడస్టల్కు ప్రక్కనే అమరావతి పునర్నిర్మాణకర్త నరేంద్ర మోడీ విగ్రహాన్ని ఐరన్ స్క్రాప్తోనే తయారు చేశారు శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు. అమరావతి అంటే బుద్ధుని చిహ్నం కనుక ఆ విగ్రహాన్ని కూడా స్క్రాప్తోనే ఏర్పాటు చేశామని, మేక్ ఇన్ ఇండియా అనే సింహం ప్రధాని కాన్సెప్ట్ అయినందువల్ల దానిని స్క్రాప్తోనే తయారు చేశామన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహం, తెలుగుదేశం సింబల్, సైకిల్ గుర్తుని ఐరన్ స్క్రాప్తోనే తయారు చేసి వీటన్నిటిని 2వ తేదీన ప్రధాని సభ జరిగే ప్రాంతంలో ఏర్పాటు చేసేందుకు తీసుకువెళ్తున్నట్లుగా శిల్పి వెంకటేశ్వరరావు తెలియజేశారు. లక్షల రూపాయల ఖర్చుతో పగలు రాత్రులు కష్టపడి పనిచేశామని, మా కళకు గుర్తింపు వస్తే చాలు మా కష్టాన్ని మర్చిపోతామని తెలిపారు. కళాకారులకి కావాల్సింది ప్రశంసలేనని, ప్రధాని మోడీ దగ్గర, సీఎం వద్ద తమ కళకు గుర్తింపు లభిస్తే చాలు అన్నారు. తాను ఇటీవల ఉగాది పురస్కారాల్లో కళారత్న అవార్డును అందుకున్నానని ఈ సందర్భంగా గుర్తు చేశారు. కాగా ఈ విగ్రహాలను సందర్శించేందుకు వచ్చిన మాజీ మంత్రిని నన్నపనేని రాజకుమారి, కుమార్ పంప్స్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం శిల్పులపై ప్రశంసల జల్లు కురిపించారు. ఈ కార్యక్రమంలో శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు కుమారుడు కాటూరు రవిచంద్ర పాల్గొన్నారు.
మే 2వ తారీఖున అమరావతి పునర్నిర్మాణం కోసం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి రానున్నారని మీడియా ద్వారా ఒక 20 రోజుల కిందట వార్త చూసాం. ఈ వార్త చూసిన తర్వాత వెంబటే ఈ నగర నిర్మాణం దగ్గర మన పాత్ర ఉండాలి. అది ఎలా ఉండాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి మనం పెట్టబోయే ప్రదర్శన ఉండాలని ఆలోచనతోటి ఆ వార్త 20 రోజుల కిందట చూసాం. 20 రోజుల నుంచి మా వర్కర్స్ 20 మంది మేము రేయింబవళ్ళు శ్రమించి ఒక అమరావతి నిర్మాణం అనే ఒక పెడస్టల్ని తయారు చేసాం. ఐరన్ స్క్రాప్ తోటి, వేస్ట్ మెటీరియల్ తోటి. ఆ పెడస్టల్ మీద మరి పునర్నిర్మాణం నరేంద్ర మోడీ గారిని, తర్వాత నగర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారిని వచ్చే విధంగా ఆ పెడస్టల్ని 20 రోజులు శ్రమించి అది ఒక 100 సంవత్సరాలు చెక్కు చెదరని విధంగా హార్డ్ మెటీరియల్, మిషనరీ మెటీరియల్ తోటి వాటిని తయారు చేయడం జరిగింది. ఇది ప్రధానమంత్రి గారి దృష్టికి వెళ్ళి ఈ ప్రాంతంలో ఇలాంటి కళాకారులు ఉన్నారని ఆయన దృష్టికి వెళ్ళొద్దని అనుకుంటున్నాం. ఎందుకంటే దీన్ని రేపు కార్యక్రమం జరిగే ప్రాంతంలో పెట్టాలనుకుంటున్నాం. దీన్ని పెట్టాలనుకున్న తర్వాత మా పార్టీకి మేము తయారు చేసాం. కానీ ఇది అక్కడ పెట్టాలంటే అది సంబంధిత అధికారుల దృష్టికి వెళ్ళాలి కాబట్టి మేము రెండు రోజులు దాదాపుగా చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోసం, అలాగే నారా లోకేష్ గారి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తే వారు బిజీగా ఉన్నందువల్ల మాకు అవి అందుబాటులోకి రాలేదు. ఎలా అని ఆలోచిస్తున్నప్పుడు మరి కల్చరల్ డైరెక్టర్ గారికి, కల్చరల్ చైర్మన్ గారి దృష్టికి దీన్ని తీసుకెళ్ళాము. తేజస్వి మేడం కల్చరల్ చైర్మన్ గారి దృష్టికి, అలాగే కల్చరల్ డైరెక్టర్ మల్లికార్జునరావు గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కళాకారులు కాబట్టి ఎమ్మటే స్పందించి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆయనకి ఇటీవల కళారత్న ఇచ్చాము, మంచి కళాకారుడు, అతని ప్రదర్శన మనం ఏర్పాటు చేయాల్సిందే అని చెప్పి వాళ్ళు సంబంధిత అధికారులను ఒప్పించి ఈ ప్రదర్శన అక్కడ ఏర్పాటు చేయడానికి సుముఖత వ్యక్తం చేసి వారు ఆ ప్రయత్నంలో ఉన్నారు. వారు ఎప్పుడు కోరితే అప్పుడు దీన్ని
సీఎం గారి కార్యదర్శికి కూడా చెప్తున్నాను.
తీసుకెళ్ళి పెట్టడానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. అయితే ఈ విషయాన్ని సీఎం గారి కార్యదర్శికి కూడా మేము తీసుకెళ్ళాం.
రెండు
అది రాజ్కుమార్ గారి ద్వారా, నన్నపనేని రాజ్కుమార్ గారి ద్వారా సీఎం గారి అపాయింట్మెంట్కి తీసుకెళ్ళడం కూడా జరిగింది. అయితే వారి అపాయింట్మెంట్ బిజీగా ఉన్నందువల్ల దొరకలేదు.
ఈరోజు వీలైతే కనుక నేను చూస్తాను,
ఈరోజు వీలైతే వారితో కలవటానికి ఏర్పాటు చేస్తామన్నారు. కాకపోతే ఈ లోపే మాకు అనుమతి వచ్చింది కాబట్టి మేము ధైర్యంగానే ఉన్నాం.
లభించింది.
ఇలాంటి ఎందుకు చేయాలనుకున్నాం అని అంటే, మేము వృత్తిరీత్యా హైదరాబాదు, మద్రాసు, బెంగళూరు నేను తిరుగుతూ ఉంటాను. అక్కడ విమానాశ్రయాలకు వెళ్తే చాలా బాధేసుద్ది, ఎందుకు మన ప్రాంతం ఎంత వెనకబడి ఉంది, మంచి రాజధాని కూడా లేకుండా పోయింది మనకి, ఏమిటి దురదృష్టం అని ఎప్పుడు ఆ విమానాశ్రయంలో ఉన్నంతసేపు మనసు ఎంతో బాధపడుతూ ఉంటుంది. మనకేం తక్కువైతే ఇలాంటి పరిస్థితి మనకి వచ్చిందంటే మరి అది చారిత్రాత్మక లోపం అయి ఉండొచ్చు. మరి ఇప్పుడు మళ్ళీ మనకి అదృష్టం అవకాశం వచ్చింది అనుకుంటున్నా. మన సమీపంలో అద్భుతమైన రాజధాని మరి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో జరుగుద్ది అనుకుంటున్నాం. మరి దానికి పూర్తి సహకారం కూడా మోడీ గారు ఇస్తారంటున్నారు కాబట్టి మళ్ళీ మనం మంచి రాజధానిని మనం చూడొచ్చని ఆశిస్తూ దీన్ని అందువల్లే ఆ కోరికతోనే ఎంతో ఖర్చు, ఎవరు మాకు ఆర్డర్ ఇవ్వలేదు, నాకు ఎన్నో లక్షలు ఖర్చు అయింది. అయినా కూడా నేను ఏమి వెనకాడకుండా ఇది ఎంతోమంది రైతులు, రాజధాని రైతులు రేపు దీన్ని చూసి ఆనందిస్తారు. అలాగే సంబంధిత అధికారులు కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి గారు కానీ దీన్ని చూసి ఆనందించాలన్న ఉద్దేశంతో, ఆనందంలో ఎంత ఈ శ్రమ అంతా మర్చిపోవచ్చు, ఈ ఖర్చును కూడా మర్చిపోవచ్చు అన్న ఉద్దేశంతో దీన్ని ప్రయత్నం చేశాం.
కళలకు కాణాచైనటువంటి తెనాలిలో ప్రముఖమైనటువంటి ఒక శిల్పి కళాకారులైనటువంటి కుటుంబం నుంచి ఎంతో సేవ చేస్తున్నటువంటి కాటూరు వెంకటేశ్వరరావు గారు ఇటీవలే కళారత్న బిరుదును కూడా తీసుకున్నారు. ఆ యొక్క అవార్డును కూడా చంద్రబాబు గారి చేతుల మీదుగా ఉగాది నాడు అందుకోవడం జరిగింది. ఇంకా వారికి పద్మశ్రీలు లేకపోతే పద్మభూషణలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక్కడికి వచ్చి చూడాలి చాలామంది, ఎవరికి తెలియదు ఇంత కళా నైపుణ్యం ఉందని. ఏదేమైనా ప్రతి సందర్భంలోనూ కూడా ఆయన తన శక్తి మీ పిల్లలు తను ఆయన కలిసి వేస్ట్ ఏమంటారు తన మెటీరియల్తో కానీ లేకపోతే ఇంకేదైనా రకరకాల మెటీరియల్స్ తోటి అనేక బొమ్మలు తయారు చేయడం జరిగింది. అనేక మంది ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. కానీ రావాల్సినటువంటి గుర్తింపు ఇంకా రావాల్సి ఉందని నా భావన. ఎందుకనంటే ఇప్పుడు హైదరాబాద్ నగరం కానీ లేకపోతే ఢిల్లీ కానీ వారు చెప్పినట్టుగా ఇతర రాష్ట్రాల్లో కానీ ఎక్కడ పెట్టినా కూడా పెద్ద పెద్ద శిల్పాలన్నీ కూడా తయారు చేస్తూ ఉంటారు, చాలా పెద్ద పెద్ద శిల్పాలు. మేము కూడా ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, కమిటీ మెంబర్లుగా ఉన్నప్పుడు అనేక రాష్ట్రాలు వెళ్ళినప్పుడు కూడా చూసాం, చాలా చోట్ల పెద్ద పెద్ద శిల్పాలు గార్డెన్స్లో, సెంటర్స్లో పెడతా ఉంటారు. ఈ రోజున మనమంతా కూడా ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటారు. అలా కన్నా కూడా ఇక్కడ ఈ కుటుంబానికి కనుక అందరూ ఆర్డర్ ఇస్తే కనుక చాలా బాగుంటుందని ఎప్పుడు మేము అనుకుంటూ ఉంటాం. ఇప్పటికిప్పుడు పాపం తను ఎవరూ ఆర్డర్ ఇవ్వకుండానే ఒక ఆలోచన వచ్చి అమరావతిలో పెట్టాలి అంటే మోడీ గారి సభకు ముందే ఒక ఆలోచన ఉంది ఆయనకి. అమరావతి కనుక రాజధాని అయినప్పుడు దానిలో అనేకమైన చోట్ల తాను చేసినటువంటి శిల్పాలు, రూపకల్పన ఇదంతా కూడా ఎవరైనా చూసి వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో వారు ఆశించారు. ఇప్పుడు ఎవరిని అడగకుండానే ఒక పెద్దది ఏమంటారు దాన్ని, ఒక గేట్ లాంటిది అనుకోండి, లేకపోతే ఒక చాలా పెద్ద బోర్డు లాంటిది, దాని మీద అటు పక్కన మోడీ గారు, ఇటు పక్కన ఎన్టీ రామారావు గారు, ఇటు పక్కన తెలుగుదేశం పార్టీ గుర్తు, అటు పక్కన మరి బీజేపీ ఏదైనా కానీ జనసేన కానీ మూడు కూటమికి సంబంధించినటువంటి అనేక రకాలుగా మనకు ఈ రోజున అక్కడ ఏర్పాటు చేస్తున్నప్పుడు, ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నప్పుడు, చరిత్రలో నిలిచిపోయే విధంగా మోడీ గారు వస్తున్నప్పుడు, అంతకుముందు కూడా మోడీ గారు ఫౌండేషన్ వేశారు కాబట్టి ఈసారి కూడా మోడీ గారి ద్వారానే పునర్నిర్మాణం సభలాగా పునర్నిర్మాణం చేసింది. నిర్మాణానికి మళ్ళీ ఫౌండేషన్ వేసేదానికి వారు వస్తున్నారు కాబట్టి ఆ టైంలో ఇది అక్కడ పెడితే బాగుంటుందని ఆలోచన వరకు వచ్చింది.
ఈరోజు తెనాలి నుంచి ఒక అద్భుతమైన బోర్డు, అట్లాగే ప్రైమ్ మినిస్టర్ గారి బొమ్మ, అట్లాగే ఆయన నిర్వచించినటువంటి ఆయన అభిలాష కొద్దీ మేక్ ఇన్ ఇండియా లయను, ఇటు వచ్చి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ నాయకుడు ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు వగేరా కూడా బొమ్మలన్నీ ఇక్కడి నుంచి వెళ్తున్నాయి. ఇది ఒక మనకి శుభ సూచన. ఎందుకంటే మరి అమరావతి నగర నిర్మాణం 5 సంవత్సరాలు లేట్ అయిన సందర్భంగా మళ్ళీ మంచి రోజులు వచ్చిన అందరూ అనుకుంటున్నాం, ప్రజలందరూ అనుకుంటున్నారు. ఈ విషయంలో మా దగ్గరలో ఉంది కాబట్టి మరి పునర్నిర్మాణం జరిగి అంతా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈరోజు మరి మా మిత్రుడు కాటూరి శిల్పశాల వెంకటేశ్వరరావు గారు, వాళ్ళ అబ్బాయి రవిచంద్ర, హర్ష వగేరా అందరూ కూడా సమిష్టి కృషితో, వాళ్ళ వర్కర్స్ అందరూ కూడా సమిష్టి కృషితో ఈ తయారైన అతి తక్కువ టైంలో తయారు చేశారు, చాలా శ్రమపడి. కాబట్టి రేపు వెళ్తున్న సందర్భంగా, అమరావతికి వెళ్తున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఒక కళాకారులుగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఎన్నో ఎగ్జిబిషన్లు చేస్తూ ఉంటాము. మేము తయారు చేసిన విగ్రహాలు మన దేశంలోనే కాకుండా వివిధ దేశాల్లో కూడా ప్రదర్శించబడుతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఈరోజు మన రాజధాని అమరావతి, మనం ఎంతో ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేని మన ప్రాంతంలో అమరావతి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి చేతుల మీదుగా పునర్నిర్మింపబడుతున్న రాజధాని, మన రాజధానిలో ఒక కళాకారులుగా మన పాత్ర అంటూ ఉండాలి. ఏ ఏ ఎటువంటి నగరం డెవలప్ అవ్వాలన్నా దానికి ఒక కళాకారులు పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అలా అదేవిధంగా పునర్నిర్మింపబడుతున్న నరేంద్ర మోడీ గారి ఈరోజు విచ్చేస్తున్న సందర్భంగా ఆ సభ దగ్గర మనదంటూ ఒక మార్క్ కనిపించాలి. ఒక కళాకారులుగా మనం తయారు చేసిన విగ్రహం అక్కడ ఎగ్జిబిట్ అవ్వాలన్న ఉద్దేశంతో ఒక భారీ స్థాయిలో అమరావతిని పేరుని ఈ ప్రస్ఫుటించేలాగా ఒక విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. మన రాజధాని పేరు అమరావతి. అమరావతిని దృష్టిలో ఉంచుకొని అమరావతి పేరు, వారి కింద అమరావతిని పునర్నిర్మింపబడుతున్న నరేంద్ర మోడీ గారి పేరు, నగర నిర్మాత మన చంద్రబాబు నాయుడు గారి పేరుని స్పష్టంగా కనిపించే విధంగా ఒక భారీ భారీ స్థాయిలో దాదాపు 20 అడుగుల వెడల్పు విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. వీటితో పాటు మేము తయారు చేసే ఐరన్ స్క్రాప్ విగ్రహాలు అమరావతికి సింబాలిజంగా బుద్ధుని విగ్రహం, ఈ మన ముఖ్యం మన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న నరేంద్ర మోడీ గారి విగ్రహం, వారి మన present concept make in India కాన్సెప్ట్ని ప్రస్ఫుటించేలాగా మేక్ ఇన్ ఇండియా లైన్ విగ్రహాన్ని, అలాగే మన తెలుగువారు గర్వించదగ్గ ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఐరన్ స్క్రాప్తో తయారు చేసి ఈరోజు 2వ తారీఖున అమరావతి పునర్నిర్మాణ సభలో భారీ స్థాయిలో దీన్ని ఎగ్జిబిట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది.
మేక్ ఇన్ ఇండియా.
ఈ వార్త తెలిసిన 20 రోజుల్లో రాత్రింబవళ్ళు కష్టపడి మేము మా వర్కర్స్ అందరం కష్టపడి ఈ విగ్రహాన్ని తయారు చేశాము. ఈ విగ్రహాన్ని ఖచ్చితంగా ఆ సభ దగ్గర ఎగ్జిబిట్ చేస్తారని, ఈ విధంగా మన ప్రాంతానికి మన రాష్ట్రానికి మరింత ఒక కళాపరంగా కూడా మన ప్రాంతానికి మరింత పేరు వస్తుందని ఆశిస్తున్నాం. Thank you.